రామసేతు నిర్మాణం ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరిగిందో మీకు తెలుసా? లంకలో ఉన్న తన భార్య సీతను రక్షించుకోవడం కోసం సముద్రం మీద రాముడు వారధి నిర్మించాడని, దీనిని రామసేతు అంటారని కొందరు చెబుతూ ఉంటారు. రామసేతు శాశ్వతమైన ప్రేమకు వారధి అని కొందరు అభిప్రాయపడ్డారు. రామసేతు సహజసిద్ధంగా ఏర్పడలేదని, రాళ్లు వేరే చోటు నుండి తీసుకొచ్చి పేర్చినట్టుగా ఉన్నాయని అలెన్ లెస్టర్ చెప్పారు. అంతేకాదు, రామసేతు ఇసుక నాలుగు వేల ఏళ్ల నాటిదని, రాళ్లు ఏడు వేల ఏళ్ల నాటివని పరిశోధనలలో తేలిందని చెప్పారు. ఈ వంతెన నిర్మాణానికి అవసరమైన ఇంజనీరింగ్ టెక్నాలజీ ప్లాన్ను నలుడు అందించాడు. నలుడనే వానరుని నేతృత్వంగా కోటి మంది వానరులు ఐదే ఐదు రోజుల్లో లంకకు వారధిని నిర్మించారని రామాయణంలో స్పష్టంగా పేర్కొన్నారు. రామసేతు వంతెన తమిళనాడులో రామేశ్వరం వద్ద గల ధనుష్ కోటి నుండి శ్రీలంకలో గల మన్నార్ ద్వీపాల వరకు నలభై ఎనిమిది కిలోమీటర్ల పొడవు, మూడు కిలోమీటర్ల వెడల్పుతో నిర్మించారు. పదహైదవ శతాబ్దం వరకు ఈ రామసేతు భారత్ నుండి శ్రీలంక వరకు నడక మార్గంకి అందుబాటులో ఉండేది. పదవ శతాబ్దంలో మన దేశాన్ని సందర్శించిన అరబ్ యాత్రికులు సైతం ఇక్కడ ఒక వారధి ఉన్నట్టు స్పష్టంగా పేర్కొన్నారు. పద్నాలుగు వందల ఎనభైలో వచ్చిన పెను తుపాను ప్రభావంతో ఈ వంతెన ధ్వంసమైంది. అనంతరం ఈ రామసేతు గురించి చరిత్రకారులు మర్చిపోయారు. రెండు వేల రెండులో నాసా అంతరిక్షం నుండి తీసిన ఒక చిత్రంలో రామసేతు స్పష్టంగా కనిపించడంతో ఈ వంతెన గురించి మళ్లీ చర్చ మొదలైంది. రామసేతు దగ్గర కనిపించే రాళ్లు లావాతో ఏర్పడే ప్యూమిస్ రాళ్లని, అందుకే అవి నీటిలో తేలుతున్నాయని కొందరు శాస్త్రవేత్తలు వాదించారు. ప్యూమిస్ రాళ్లు కొద్దిసేపు మాత్రమే నీటిలో తేలుతాయని, ఇవి రాముని మహిమతోనే వేల ఏళ్లు నీటిపై తేలుతున్నాయని భక్తుల వాదన. శ్రీలంక ప్రభుత్వం కూడా ఇది రాముడు నిర్మించిన వారధే అని ప్రచారం చేస్తుంది. ముప్పై కిలోమీటర్ల పొడవున్న ఈ వారధి ఇప్పటికీ చాలా వరకు సముద్రం మీద తేలుతూ కనిపిస్తుంటుంది.